నాకు పూరి జగన్నాథ్ రథయాత్రకి ఆహ్వానం వచ్చిందా? అడవిలో కూర్చున్న నాకు ఏ దైవ పిలుపు. నా వ్లాగ్ చరిత్రలోనే ఇది హైయెస్ట్ వ్యూవర్షిప్ సాధిస్తుంది.
మహాయాత్రకి బయలుదేరే ముందు పవిత్రంగా ఉండాలిగా. ఏ చన్నెలు నా
ఏ చన్నీళ్ళు నా కర్మలన్నిటిని కడిగేస్తాయి. బహుశా నా బ్యాడ్ హెయిర్ డేస్ని కూడా. భగవంతుని దర్శనం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. సరే, బహుశా బస్సు దొరికితే కాస్త దగ్గరే వెళ్తాను, కానీ ఉద్దేశం ముఖ్యం.
అడవిలో ఒంటరిగా నదిచే నాకు ఇప్పుడు ఏ ట్రాక్టర్లో ఇంతమంది మధ్య ప్రయాణం.
Oh wow, <laughs> this is this is incredible. Thank you so much.
ఏ భక్తి, ఏ నిస్వార్థ ప్రేమ, నా గుండె నిండిపోయింది.
స్వామి, ఏ యత్తిని దేవించు. నా వ్లాగ్లకు మరిన్ని వ్యూస్ ఇవ్వు. నా బుద్ధి మరకుండ చోదు.
ఏ మంత్రం నా ఆత్మని శుద్ధి చేస్తుంది. నా వ్లాగ్ సబ్స్క్రైబర్లు కూడా ఇది వింటే శాంతంగా మారుతారు.
ఆహా, ఏ సువాసన, ఇది స్వర్గాన్ని వచ్చి ఉండాలి. అడవిలో ఎక్కడ దొరుకుతుందండి ఇలాంటిది?
ఆహా, అమ్మో, ఓకే, ఇది ఇది మామూలు విషయం కాదు. నేను చేతులను పెకిలించగలను, బందరల్లో కదపగలను, కానీ ఇది
ఇది కేవలం ఒక బండి కాదు, ఇది దైవ శక్తికి నిదర్శనం.
కానీ ఇది దేని కదిపెడి భక్తి, కేవలం భక్తి మాత్రమే. Mind blowing. స్వామి, ఏ బిషిడేంచు, నా బ్లాగ్లకు మరిన్ని వ్యూస్ ఇవ్వు, నా బుద్ధి మరకుండా చదువు.
పూరి రథయాత్ర నన్ను మార్చేసింది తెలుసా? ఇప్పుడు నేను కేవలం ఒక యతిని కాదు, జగన్నాథుడి భక్తుడిని. జై జగన్నాథ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.